రాష్ట్రంలో కాంగ్రెస్ అసమర్థ పాలన సాగుతోందని భాజపా సీనియర్ నేత, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. BRS వైఫల్యం చెందిందని ప్రజలు కాంగ్రెస్కు పట్టం కడితే ఇవాళ వాతలు, కోతలు తప్ప ఒరిగిందేమీ లేదని ఆరోపించారు. ప్రజా వైద్యం పూర్తిగా పడకేసిందని, ప్రజల దృష్టి మరల్చేందుకే హైడ్రా తెరపైకి తెచ్చారని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. కాంగ్రెస్, BRS విమర్శలకు ప్రతి విమర్శలు చేసుకుంటూ కాలం వెళ్లబుచ్చుతున్నాయన్న లక్ష్మణ్ ఎమ్మెల్యేల పార్టీ మార్పుపై కోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని తెలిపారు.
ప్రజా వైద్యం అనేది పూర్తిగా ఇవాళ పడకేసి గురుకులాల్లో కూడా విద్యార్థుల మరణాలు రోజు రోజుకు పెరిగిపోవడం, గురుకులాలన్నింటి కూడా నిర్వీర్యం చేశారు. కేవలం రోజువారీగా పత్రికల్లో వార్తల కోసం హైడ్రా పేరుతో చర్చకు తెరలేపుతూ ఈ 6 గ్యారంటీలు, ఈ హామీలన్నీ కూడా తమ వైఫల్యాల నుంచి కప్పిపుచ్చుకోవడానికి, శాంతి భద్రతల సమస్య నుంచి పక్కదో పట్టించడానికి చట్టం చేయకుండా ఈరోజు ఇష్టానుసారంగా దానిలో కూడా రోజుకొక మార్పుతో ప్రజలను భ్రమింపజేస్తా ఉన్నాం.